ఏం చేశారు రైతులు? సూర్యనారాయణమూర్తి గారా, Kakinada ఆయన అరెస్ట్ చేశారు. నన్ను కలవగానే పాప ఆయన అరెస్ట్ చేశారు. ఆయన పెద్ద ఉగ్రవాదిలాగా ఆయన అడిగింది ఏంటంటే నా భూమిని లాక్కోకుండా గట్టిగా మాట్లాడితే ఆయన అరెస్ట్ చేశారు. ఆయనే ముఖ్యమంత్రి గారిని చాలా అసహ్యంగా వైసీపీలో ఉన్న నాయకులు తిడితే, విచక్షణ రహితంగా తిడితే, అన్పార్లమెంటరీ విధానంగా తిడితే వారినేమో పార్టీలో చేర్చుకుంటారు, మంత్రులు పదవులు ఇస్తారు. ఒక రైతు తన భూమి మీద ఆధారపడి ఎవ్వరికి యాచించకుండా పాపం కష్టం మీద బతికేవాడిని ఏం చేశారు? భూమి లాక్కుంటే కడుపు మండదా? ఏంటో మాట్లాడుతూ ఒక మాట అంటాడు, అతను ఏం చేశారు? జైల్లో పెట్టించారు. ఇది ముఖ్యమంత్రి గారు బ్రిటిష్ వాళ్ళ పాలన అంటారు, నేను బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళ పాలన ఎదుర్కొంటా ఉంటారు. మరి మీరే బ్రిటిష్ వాళ్ళు చేస్తారు, మరి దానికి మేమేం చేయాలి? మేము ఎదుర్కొంటాం. ముఖ్యమంత్రి గారు కూడా చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరికి మీరు విచక్షణ లేకుండా కానీ భూసేకరణ చట్టాన్ని అందరి మీద రుద్దితే మటుకు నేను చాలా బలంగా బయటకు వస్తాం, చాలా బలంగా బయటకు వస్తాం. మేము రైతుల పక్షాన్ని నిలబడతాం.